హలో ఫ్రెండ్స్, ఏం చే హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా పక్క ఈతకాయలు చెట్టు ఇలాగుంటది. ఈత చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఈత చెట్లు గూళ్ళు కట్టుకొని ఉన్నాయి గువ్వలు. చూడండి ఫ్రెండ్స్, గువ్వలు అలా గువ్వలు ఉన్నాయంటే మనకు ఈతకాయలు తెల్ల ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈతకాయలు అనేది రాల రాలుస్తూనే ఉంటాయి. గువ్వలు కొరికేసి రాలుస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పడినాయి కాయలు. ఇదిగో ఫ్రెండ్స్, మా ఇప్పుడు ఈతకాయలు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెంసేపట్లో చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కాయలు చూడండి ఫ్రెండ్స్, ఈతకాయలు ఎలా ఉన్నాయో, ఈతకాయలు ఎట్లా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. జా సగం సగం కాయలు పడిపోయినాయి, సగం ఉన్నాయి పైకల్లా. అంతే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈతకాయలు నేను ఇప్పుడు ఏరినాను. ఏ ప్రతిరోజు పడతా ఉంటాయి ఈతకాయలు. ఈ కాయలు తిన్నామంటే, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు తిన్నామంటే భలే ఉంటాయి, తీయగా ఉంటాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్ ఈతకాయలు అంటే. ఈ గోవులు రాలుస్తూ ఉంటాయి. అవి రాల్చినాయి అంటే ఈ మనం ఏరుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి కాయలు, ఎన్ని కాయలు ఏరుకున్నాను. మంచి నీట్గా ఉన్నాయి కాయలు, ఫ్రెష్గా భలే ఉన్నాయి, తీయగాను ఉంటాయి. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈతకాయలు అనేది తినాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను కష్టపడి ఏరుకున్నాను ఫ్రెండ్స్ ఈతకాయలు. చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా, ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కాయ ఎంత బాగుంటుంది, తీయగా భలే ఉంటాయి ఫ్రెండ్స్. ఈతకాయలు సూపర్గా ఉంటాయి. ఓకే, ప్రతిరో ప్రతిరోజు ఏరాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తెల్లారి ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్ కాయలు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాయలు. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, ఇదో కొట్ట ఇదో కొట్ట ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్, మీరు తినాలా కాయలు, ప్రతి ఒక్కరు తినాలా.